Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నేను చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి ఒక స్వీట్ డిష్. సో బ్రెడ్తో చేస్తున్నాను ఒక స్వీట్ ఐటమ్. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. సో దానికి కావాల్సిండేది వచ్చేసి బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను, తర్వాత కస్టర్డ్ పౌడర్, తర్వాత Dry Fruits కట్ చేసి పెట్టుకున్నాను, తర్వాత షుగరు, బటర్ తీసుకున్నా, పాలు తీసుకున్నాను, కుంకుమ పువ్వు తీసుకున్నాను, అలానే యాలకులు ఒక 2-3 దంచి పెట్టుకున్నాను. సో ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే చేయడం ఈజీ. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్లో ఇందాక మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా పాలు, సో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలి. సో ఉండలేమీ లేకుండా కలుపుకోండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ. ఇప్పుడు చూపిస్తున్నాను కదా కన్సిస్టెన్సీ, సో ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఏం చేస్తామంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి, సో ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం గీ కానీ కొంచెం బటర్ కానీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఇక్కడ బటర్ యాడ్ చేస్తున్నాను. మీరు గీ ఉంటే గీ అయినా వేసుకోవచ్చు, లేదా బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. రెండు లేకపోయినా ఆయిల్తో అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు, నార్మల్ ఆయిల్, కుకింగ్ ఆయిల్. ఇప్పుడు బటర్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ లైట్గా బటర్ అప్లై చేసేసుకొని 2 సైడ్స్ ఫ్రై చేసుకుంటున్నాను. తొందరగా అయిపోతుంది. మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపిస్తుంది, ఇంట్లో సింపుల్గా చేసుకోవాలి, తొందరగా అయిపోవాలి, స్వీట్ తినాలి అన్నప్పుడు ఇలాంటి డిషెస్ ట్రై చేయండి. ఈజీగాను అయిపోతుంది, ప్లస్ బాగుంటుంది, స్వీట్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ పీసెస్ని. ఇక్కడ వచ్చి నేను ఫస్ట్ 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ 2 మొత్తం 4 తీసుకున్నాను. సో మీరు క్వాంటిటీని బట్టి ఇన్ కేస్ మీరు ఎక్కువ మందికి చేయాలి అని అనుకుంటే ఇంకా కొన్ని యాడ్ చేసుకొని చేసుకోండి. అప్పుడు కస్టర్డ్ పౌడర్ కూడా కొంచెం ఎక్స్ట్రా 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న 4 బ్రెడ్ స్లైసెస్కి ప్లస్ 1 కప్ ఆఫ్ మిల్క్కి మనకి 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ రిమైనింగ్ 2 బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా బటర్ వేసేసి నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ అంటే ఇంకా అన్నీ కొద్ది కొద్దిగా పెంచుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా తెలియని వాళ్ళు బిగినర్స్ ఉంటే కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్రై చేస్తున్నా కూడా 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు రెండు సైడ్స్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి కొంచెం చల్లారనిద్దాం. ఈలోపు మనం ఏం చేస్తామంటే ఒక స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుంటున్నాను నేను, ఎందుకంటే Dry Fruits వేయించుకోవడానికి. సో ఇప్పుడు దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి, నెయ్యి కరిగిన తర్వాత మనం ఇందాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా Dry Fruits, సో అవన్నీ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే చూడండి కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. సో ఇలా చేంజ్ అయిపోతే బాగా వేగిపోయినట్టే. సో ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందాక మనం పాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ పాలని మరిగించుకోవాలి. నేనైతే ఏం వాటర్ ఏం యాడ్ చేయలేదు, సేమ్ నార్మల్ పాలు ఒక కప్పు పాలు తీసేసుకున్నాను, వాటర్ ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు పాలు మరిగేలోపు మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా బ్రెడ్ పీసెస్, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి ఇంకా చూపించినట్టుగా. ఇప్పుడు పాలు కొంచెం హీట్ అయిన తర్వాత కుంకుమ పువ్వు నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. కుంకుమ పువ్వు వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది పాలల్లో. సో నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను కుంకుమ పువ్వుని. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే పర్వాలేదు స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని నేను వేస్తున్నాను. కుంకుమ పువ్వు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం మరిగిన తర్వాత మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పాలకి నేను 3 to 4 tablespoon sugar add చేస్తున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ తీసుకుంటే టేస్ట్ చూసి వేసుకోండి, ఎంత కావాలంటే అంత. ఇలా పాలు మరిగిస్తున్నప్పుడే షుగర్ వేసేసినామంటే బాగా కరిగిపోతుంది కాబట్టి ఇప్పుడే వేసేసుకొని యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది మనకి. షుగర్ వేసేసిన తర్వాత కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ మరిగిచ్చేస్తే పాలు దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కస్టర్డ్ పౌడర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, సో అది కూడా ఈ పాలల్లో వేసి మిక్స్ చేసుకోవాలి.
Custard పౌడర్ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి, మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, లేదంటే అది ఉండలు ఉండలుగా ఫామ్ అయిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టేసి Custard పౌడర్ వేసిన తర్వాత కొద్దిసేపు మిక్స్ చేస్తూనే ఉంటే మనకు అది బాగుంటుంది, లేదంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు యాలక్కలు ఇందాక మనం దంచి పెట్టుకున్నాం కదా, సో అవి కూడా వేసేస్తున్నాను. యాలకులు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసెస్, సో లాస్ట్లో బ్రెడ్ పీసెస్ వేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. అంతే, ఇది మొత్తం ఒకసారి కలుపుకునేసినామంటే మన golden custard bread sweet recipe ready అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండేటప్పుడే మీరు ఆపేసుకోండి స్టవ్, ఎందుకంటే అది మళ్ళీ ఆఫ్ అయినప్పుడు కొంచెం చల్లారబడే కొద్దీ కొంచెం గట్టి అయిపోతుంది కాబట్టి కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం Dry Fruits పెట్టుకున్నాం కదా, సో అవి వేసి కలిపేసుకుంటున్నాను మొత్తము. సో అంతే, సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe.